Sridhar food truck business success కావడంతో మీడియాతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కాశీ పోలీసులను తీసుకుని వస్తాడు. శ్రీధర్ అంటే మీరేనా? మీపై మాకు కంప్లైంట్ వచ్చింది, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని అంటాడు ఎస్ఐ. ఏంటి, నన్ను అరెస్ట్ చేస్తున్నారా? ఎందుకు? నేనేం తప్పు చేశాను అని అంటాడు శ్రీధర్. మీ ఫుడ్ ట్రక్ దగ్గర ఫుడ్ తిన్న వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయ్యింది, వాళ్ళంతా కళ్ళు తిరిగి పడిపోయారు. మీ పిఏని అడిగితే మీ పేరే చెప్పాడు, అందుకే అరెస్ట్ చేస్తున్నాం. సీఈఓ మీరే కాబట్టి బాధ్యత మీదే, లేదంటే మీ కంపెనీ చైర్మన్ని అదుపులోకి తీసుకోవాల్సి వస్తుంది అని అంటాడు ఎస్ఐ. దాంతో శ్రీధర్, లేదు లేదు, దీనికి సంబంధించి సీఈఓగా పూర్తి బాధ్యత నాదే, ఇందులో ఎవరికీ సంబంధం లేదు. ఫుడ్ క్వాలిటీ చెక్ చేసిన తర్వాతే బయటకు వెళ్తుంది, ఫుడ్ కల్తీ అయ్యే సమస్యే లేదు అని అంటాడు శ్రీధర్. అవన్నీ విచారణలో తెలుస్తాము, ముందు మాతో రండి అని అంటాడు ఎస్ఐ. శ్రీధర్ వెళ్తూ వెళ్తూ ఏం జరిగింది కాశీ అని అడుగుతాడు. కాశీ మాత్రం సమాధానం చెప్పకుండా కోపంగా చూస్తుంటాడు. ఉచిత సేవ అని చెప్పి మీ వ్యాపారం కోసం జనాల్ని చంపుతారా అని శ్రీధర్ని మీడియా చుట్టేస్తుంది. దాంతో శ్రీధర్, ప్లీజ్ ప్లీజ్, ఎక్కడో తప్పు జరిగింది, తప్పు ఎక్కడ జరిగిందో త్వరలోనే తేలుతుంది అని అంటాడు.